హాల్లో వరకు. లోపల లేదా? లోపల లేదా?
28వ తేదీ 1 గంట 5 నిమిషాలకు ఉంది.
20?
8 ఒంటి గంట.
ఆదివారం ఏమో కదా?
ఆదివారమే. మేము ఆదివారం పొద్దున పోయినాం.
అంటే నువ్వు పోయిన రోజే, నువ్వు పోయిన రోజే ఉంటుంది.
పోయిన రోజే. మనం అంటే ఆ లోన్ పెట్టి వాళ్ళు చెక్ చేసేంత అవకాశం కూడా లేకుండా చేసినాం. ఇల్లు ఓపెనింగ్ చేసింది సంవత్సరం అయింది అంతే.
ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినారంటే ఈడ పుడికినా అంటే వాడు చాలా సామాన్లు చిన్న మినీ బెడ్రూమ్ మాక్సిమం ఎవరు పెట్టరు.
అన్ని
ఆ మంచం అంత హైట్.
అంటే ఇంకోటి సార్, యూట్యూబ్ లాగేసి నువ్వు బయటికి పిల్లలు
నన్ను తీసేసినాడు. నానా అక్క వాళ్ళ ఇంట్లో పోండి.
ఈరోజు కాదు, వాళ్ళు చెప్పినారా అంటే ఏం పోయింది అవి చూసుకోండి అని?
కొంచెం వాడున్నాను బయట పో.
గోల్డ్ డబ్బులు అయితే ఉన్నాయి కానీ గోల్డ్ అక్కడ పెట్టినాం, చెక్ చేయలేను అవి.
అవి ముట్టుకోవద్దండి, మిగతావన్నీ.
గోల్డ్ ఎండి అది అది
వెండి బంగారు ఏడుంది?
అన్నీ వేసిపోయినాడు అంతే.
ఎందుకంటే ఇవి మనకి ఇట్లా మంచాలు ఉండేటివి వాళ్ళకి బాగా ఐడెంటిఫికేషన్.
మరి లైట్లు ఏ పాటికే పట్టింది అప్పుడే నీకు.
చూడండి సార్, ఓపెన్ చేసి పెట్టినాను.
ఇవి ఆడ పెట్టినావమ్మా బంగారు వెండి?
వెండి పైన పెట్టినాను సార్.
ఉండిలు పోతే బాయలే.
ఇది ఎట్లా ఇదేనా? ఇది మొత్తం ఇది.
చెక్ చేసినారా?
సార్ బయటకు పోయినారు సార్. నేను పెద్దగా
ఎక్కడ పని చేస్తారక్క సార్?
సార్ ఆదోని సార్. మున్సిపల్. మేమా సార్ ఒక్కసారి పోయి చూసుకొని వచ్చుకున్నాం అంతే, ఏం టచ్ చేయం. హలో.
చూసా.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
ఇప్పుడు
ఒక్క నిమిషం ఉంది సార్, ఒక్క నిమిషం
నా పేరు ఓకే,
ఓకే, చెప్పండి.
ఉన్నా. చెప్పు.
నా పేరు వీరచంద్ర యాదవ్. నేను అర్ధగిరి బసవన్నగౌడ్ మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో పనిచేస్తున్నాను. నేను 2 సంవత్సరాల కిందట SK RTC colony dead end Simhapuri దగ్గర ఈ లక్ష్మీ ఎస్టేట్లో ఇల్లు కట్టించడం జరిగింది. మేము ఆదివారం మధ్యాహ్నము మా మామగారికి బాగలేనందువల్ల డోన్కి వెళ్ళాము. మేము 3 రోజులు సెలవు పెట్టి వెళితే నిన్న బుధవారం సాయంత్రం 5 గంటల టైంలో వచ్చి చూస్తే మొత్తం డోర్స్ క్లోజ్ చేసి లాక్ పగలగొట్టి దొంగలు పడడం జరిగింది. మేము వెంటనే గ్రహించింది ఏమంటే దాదాపుగా పిల్లల ఉండిలో 15,000, క్యాష్ ఒక టేబుల్ డ్రాలో 1,40,000, అమ్మవి చీరల్లో ఉన్న 20,000, ఒక 3 తులాలు డైలీ యూజ్ కమ్మలు 2 జతలు పోయినాయి. వెండి వస్తువులు దాదాపుగా కేజీన్నర ఉంటే వాటిని ఏం టచ్ చేయలేదు, అవి అలానే ఉన్నాయి. మేము వెంటనే ఈ విషయాన్ని 2 టౌన్ సిఐ గారికి తెలియజేస్తే బుధవారం నైట్ సాయంత్రం 7 గంటల సమయంలో సార్ గారు గురువారము క్లూ టీంని పంపించి ఇప్పుడే చెక్ చేయడం జరిగింది. ఈ విషయాలు అంటే ఈ ఐటమ్స్ పోయినాయని తెలియజేస్తూ చెప్తున్నాను సార్.
మీ పేరేనా?
నా పేరు వీరచంద్ర యాదవ్, అర్ధగిరి బసవన్న స్కూల్లో టీచరు. మా మేడం కూడా టీచరే, నాగనాథనల్లి స్కూల్లో పనిచేస్తుంది.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
మాకు ఎవరి మీద అనుమానం లేదు సార్.
అంటే ఇంట్లో ఎవరైనా ఉన్నారా మీరు?
సీసీటీవీలో ఏమైనా?
సీసీటీవీ ఫుటేజ్లో ఒక వ్యక్తి దొంగిలించినట్లు అది ఏ విధంగా జరిగిందంటే 31వ తేదీ అంటే అర్ధరాత్రి 1:05 మా ఇంటి కాంపౌండ్ దాటి ఒక వ్యక్తి ఇంట్లోకి డోర్ పగలగొట్టి వెళ్ళాడు. అతను దాదాపుగా మన ఇంట్లో ఒక 25 నిమిషాలు సీసీ కెమెరాలో అందుబాటులో ఉన్నాడు. ఆయన యొక్క కవలికలు ఫేస్ కూడా బాగా క్లారిటీ ఉంది. 1:20 తర్వాత తూర్పు దిక్కున వాకిలి ద్వారా పక్కన ఉన్న సీసీ కెమెరాను క్లోజ్ చేసి దాదాపుగా ఆయన ఒక గంట గంటన్నర సేపు ఇల్లును చిందరబందర చేసి డబ్బును బంగారాన్ని తీసుకెళ్ళి వెళ్ళాడు.
అంటే దొంగతనం చేయడం ఎవరు ఇంట్లో ఎవరు లేరు?
మేము అదే వెళ్ళాం సార్. మా మామకు బాగాలేనందువల్ల అమ్మ, నేను, మా భార్య దాదాపుగా 8 రోజులు సెలవు పెట్టి ముందు వెళ్ళింటే మేము ఆదివారం మా అమ్మ ఇద్దరు పిల్లలు ఉంటే మేము మా మామని చూడడానికి 2 రోజులు సెలవు పెట్టి వెళ్ళాము. వచ్చి చూసిన వెంటనే ఈ సంఘటన జరిగింది.